హాయ్ అండి, ఈరోజు నేను పచ్చి చేపల కూర చేస్తున్నానండి. అందుకు నేను రెండు కేజీలు చేపలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. పసుపు, ఉప్పు, మజ్జిగ అన్నీ పోసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇగో రెండు కేజీలు చేపలు తీసుకున్నానండి. ఇప్పుడు చేపల కూరలోకి వంద గ్రాములు చింతపండు తీసుకుని శుభ్రంగా కడిగి నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు పెద్ద ఉల్లిపాయ, కొన్ని పచ్చిమిర్చి తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇలా మొత్తం వేసేసి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు ఇలా ఒకసారి ఇలా మొత్తం కలుపుకుందాం. ఇలా ఇలా అంతా కలిపేసి ఇప్పుడు పసుపు ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు తగినంత ఉప్పు, నాలుగు స్పూన్లు కారం వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా మొత్తం ఒకసారి అంతా మళ్ళీ కలుపుకొని ఇలా అంతా కలిపేసి పసుపు, ఉప్పు అంతా కారం మొత్తం ముక్కలకి పట్టేటట్టుగా కలిపేసుకుని ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు రెండు కేజీల చేపలకి నూట యాభై గ్రాములు ఆయిల్ తీసుకున్నానండి నేను. ఇప్పుడు ఇలా మొత్తం ఒక్కసారి కలిపేసి ఇలా అంతా కలిపేసి ఇప్పుడు దీనిలో ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు రసం పోసుకుందాం. ఇప్పుడు దీనిలోకి నూట యాభై గ్రాములు చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ రసం పోసేసుకుందాం. ఇప్పుడు ఇలా మొత్తం కలిపి ఇప్పుడు మూత పెట్టుకుని పొయ్యి మీద పెట్టేసేద్దాం. ఇప్పుడు పొయ్యి వెలిగించి పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు కూర ఒకసారి ఇలా మూత తీసుకుని మొత్తం ఒక్కసారి ఇలా కలుపుకుని, గట్టి పెట్టకూడదండి చేపల కూరలో. ఇలా ఒక్కసారి మొత్తం ఇలా కలిపేసి ఇప్పుడు అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు అల్లం చిన్నుల్లిపాయల పేస్ట్ వేసేస్తున్నా. ఇప్పుడు ఇలా అంతా వేసేసి మళ్ళీ ఒక్కసారి అంతా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా మొత్తం ఒక్కసారి మళ్ళీ ఇలా కలిపేసుకున్నంత మళ్ళీ మళ్ళీ పొయ్యి మీద పెట్టేసి మూత పెట్టేస్తా. ఇప్పుడు కూర అంతా ఇలా దగ్గర పడి అయిపోయింది. కూర ఉడకటం అయిపోయిందండి. ఇక కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆపుకుందాం. ఇప్పుడు అయిపోయింది కూర అంతా, స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడు ఇక చేపల కూర రెడీ అయిపోయింది. ఇంకా చాలా రుచికరంగా ఉంటుంది. మీరు కూడా తయారు చేసుకోండి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.